నుంచి వారితో జాయిన్ అవుతున్నారు సబిత గారు. Welcome sir. ఆయన పాటకు తగ్గ ఆంగికం కూడా మారుస్తూ ఉంటారు, వారి ప్రత్యేకత అది. సో ఒక రిఫ్రెష్మెంట్ లాగా ఇలా వచ్చి అలా పాడటం కాకుండా దాంట్లో లీనమైపోవాలి అని మన అంజయ్య గుప్తా గారు మెసేజ్ పెట్టినట్టే ఆయన కూడా అలా లీనమవ్వాలని డిసైడ్ అయ్యారు. All the best sir.
ఓ కన్నె పువ్వా కాటేసిపోనా,
నా తేనె బువ్వ భోంచేసి పోరా.
తపన తన మన కన అనగా.
మదన ధన ధన మనన పేసుకో పెనవేస్ పెనవేసుకో పొడపేసుకో చెలికాడని చీకటిలో.
ఓ కన్నె పువ్వా కాటేసిపోనా,
నా తేనె బువ్వ భోంచేసి పోరా. ఆ, ఆ.
శివ శివ ఏంటమ్మా నాలో ఇంత కువ్వ కువ్వ,
హర హర అందాల కింద కింద పేర పేర
కనుల నిదుర కరువై అది పగటి కలల పరమై,
పరువమేమో బరువై అది మరువలేని దరువై.
ఎల్ల పిల్ల పటదమ ఎన్నెల పిల్ల,
తెల్ల చీర నల్లబోయి పొద్దటి కల్లా.
తొలి చూపులో తొలి చూపులో చలి కాచుకో పులకింతల పున్నమి వేళ. ఓ కన్నె పువ్వా కాటేసిపోనా.
నా తేలి బోవా భోంచేసి పోరా. చీమ చీమ చీరమ్మ కొట్టసాగే ప్రియతమా,
యమ యమ యాడుంది నీలో ఎంత గుమ గుమ.
మనసు మసక మసకై తొలి వయసు నడిగి కసికై,
వలపు చిలిపి పిలుపై చెవి కోరికని బుడకలికై
కు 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 కువల చిన్న
ఉట్టు కొట్టి పెట్టు నాకు యవన వెన్న.
నడుమందుకు నడుమందుకు నడకందుకు నడి రాత్రి నవ్విన వేళ.
ఓ కన్నె పువ్వా కాటేసిపోనా.
నా తేలి బోవా భోంచేసి పోరా. Thank you.
అదరగొట్టేశారు అసలు. సంగీత వర్షం అంటే రాగాల వర్షం కురిసిందని ముందే ఆయనకి తెలుసు, అందుకే ఆయన తి- టోపీ పెట్టుకుని వచ్చారు. సో ముందు తెలివితేటలు అంటే అలానే ఉంటాయి. సో వారికి ధన్యవాదాలు తెలియజే.